హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ శారీ మీతో షేర్ చేసుకుంటానండి. శారీ వచ్చేసి ఓల్డ్ పట్టు శారీ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. మనకి పళ్ళు పాటు అయితే బార్డర్ అనేది ఏమి ఉండదండి, ఇలాగ ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఓల్డ్ పట్టు శారీ అండి. ఇది వచ్చేసి కుచ్చుల పాటు బార్డర్ అన్నమాట. శారీ వచ్చేసి మెరూన్ కలర్, మ్యాంగో బుటీస్ వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇలాగా రిచ్ గా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ అయితే. ఈ శారీకి మరి బ్లౌజ్ ఎలా వర్క్ వేసామనేది కస్టమర్ సెలెక్షన్ బట్టి వేసామండి, మీతో షేర్ చేసుకుంటా. ఇది వచ్చేసి జాస్మిన్ పట్టు అండి, కస్టమరే తెచ్చుకున్నారు. శారీలో మనకి బార్డర్లు చూడండి, పికాక్ స్ట్రైట్ లైన్స్ కూడా ఉన్నాయి కదా, సేమ్ అండి, పికాక్ అండ్ స్ట్రైట్ లైన్స్ అన్నమాట. ఎల్బో హ్యాండ్ అండి. బ్యాక్ నెక్ చూపిస్తాను. ఇది అర్జెంట్ గా కస్టమర్ పంపించాలండి, అందుకని కొంచెం ఫాస్ట్ గా అయితే ముగిస్తున్నాను వీడియో. ఇది వచ్చేసి మీకు బ్యాక్ నెక్ ఆల్రెడీ ఈ వర్క్ వేసాను, కానీ వేరే వాళ్ళకి పెళ్లి కూతురికి ఇంకా వీడియో మీతో షేర్ చేయలేదండి. ఖచ్చితంగా అది కూడా షేర్ చేసుకుంటాము. శారీ బాడీ మొత్తం కూడా మనకి బ్యాక్ వచ్చేసి గోల్డ్ కలర్ పీస్ వచ్చేసి, లీవ్స్ వచ్చేసి మనకి మెరూన్ వచ్చినాయి అనమాట. చూడండి, మెరూ నావీ బ్లూకి మెరూన్ కన్నా కొంచెం గోల్డ్ కలర్ హైలైట్ ఉంటుంది అని చెప్పేసి అలా ఇచ్చాము. గోల్డ్ ఇస్తే ఒకవేళ డల్ ఉంది అనుకోండి, కస్టమర్ యాక్సెప్ట్ చేయకపోతే ఏం చేస్తాం. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫినిషింగ్ చూడండి, మనం వాడే మిషన్ వచ్చేసి twelve needle Mars double head అనమాట. ఇప్పుడు వేరే వర్క్ కూడా చూపిస్తానండి. ఇదైతే మన దగ్గర ఫుల్ ట్రెండింగ్ వర్క్ అని చెప్పొచ్చు. రిపీట్ గా వేయించుకుంటారండి, అంటే ఒకరికి నచ్చిందంటే ఆ ఫ్యామిలీలో మళ్ళీ ఎవరో ఒకరు కూడా ఇదే వర్క్ వేయించుకుంటారనమాట. చూడండి, ఇది నిన్న నిన్న మొన్న కంప్లీట్ చేశానండి ఈ వర్క్ అయితే. కొంచెం ఇంట్లో పని చేసుకొని రావాలి కదా పిల్లలతో. ఫినిషింగ్ చూడండి అసలు ఎంత బాగుంది. Purple and silver gold colour combination అండి. బ్యాక్ నెక్ కూడా చూపిస్తాను. సేమ్ వర్క్ నేను ఇదే బ్లౌజ్ పైన సేమ్ వర్క్ అంతకు ముందు కూడా వేసానండి. చూడండి, సేమ్ యాజ్ టీజ్ ఉంటుంది అనమాట. ఆ వర్క్ ఈ వర్క్, ఆ కలర్ కాంబినేషన్ ఈ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఫ్రంట్ ఇలా కర్ తిరగలేదు ఎందుకనో, కొంచెం ఇలా ఇచ్చేసాడు.
చూడండి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండ్ కూడా ఎల్బో హ్యాండ్ అండి, షార్ట్ హ్యాండ్స్ కూడా ఉంటాయి. దీంట్లో ఇంకా ఎల్బో చేసుకోవాలన్నా కూడా అవకాశం ఉంటుందండి మనకి. చూడండి ఫ్లవర్ మొత్తం మనకి ఇలా ఇచ్చాడు. అవుట్ లైన్ వచ్చేసేసరికి సిల్వర్. దీంట్లో కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి గోల్డ్, పర్పుల్ అండ్ సిల్వర్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పాత వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా ఈ వీడియో నచ్చింది, ఛానల్లో వీడియోస్ బాగున్నాయి అనుకుంటే పాత వీడియోస్ కూడా చూడండి. అలాగే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి. రీసెంట్ గా మెయిన్ రోడ్ పక్కనే అనమాట, మా మెయిన్ రోడ్ పక్కనేనండి మా ఇల్లు, అందుకని అంత హారన్ సౌండ్స్ వస్తున్నాయి. త్రీ ఫిఫ్టీ కూడా చెప్పానండి. త్రీ ఫిఫ్టీ ఏంటంటే ప్రతి ఒక్కరికి వర్క్ వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే రేట్లు చూసి వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోయింది అనమాట. వేయించుకోవాలని భయపడతారు, అమ్మో అంత కాస్ట్ ఎక్కడ పెడతాము. సరే ఫైవ్ హండ్రెడ్ పెట్టి వేయించుకుంటారు, కుట్టించుకోవడానికి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ తీసుకుంటున్నారు. శారీ కొన్నందుకు ఫాల్ తీసుకోవాలి, లైనింగ్ తీసుకోవాలి, స్టిచ్చింగ్ కట్టాలి, వర్క్ కట్టాలంటే అందరి వల్ల సాధ్యం కాదు కదండి. అందుకని చెప్పేసి కొంచెం సింపుల్ గా ఉన్న వర్కుల్ని నేను త్రీ ఫిఫ్టీ చేశాను. ఏది వర్కులు అసలు వేయించుకోలేని వాళ్ళు కూడా వేయించుకునే వాళ్ళ కోసం మాత్రమే. ప్రతి ఒక్కళ్ళు ఇంకా వీడియో చూసి అది ఆ వర్కులు కావాలి ఆ వర్కులు కావాలి అని అడుగుతున్నారు. ప్లీజ్ అండి కొంచెం అర్థం చేసుకోండి. అసలు వేయించుకోలేని వాళ్ళ పరిస్థితి కోసం మాత్రమే ఆ వర్కులు నేను పక్కన పెట్టాను అనమాట. స్టార్టింగ్ ఎవరి దగ్గర కూడా ఫైవ్ హండ్రెడ్ కంటే తక్కువ ఉండదండి. నేను ఇంకా ఫోర్ హండ్రెడ్కి వేస్తున్నాను, అర్థం చేసుకోండి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్.